Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty five zero five points market అయితే గెయిన్ అయ్యి fifty five thousand five hundred ten దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో మనం మొన్న మీకు ఏం చెప్పాం ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే ఒక బిగ్ సెల్లర్స్ దగ్గర నుంచి డామినేషన్ అయితే కనిపిస్తుంది. మేము మనకు ఫ్రైడే ఫ్రైడే మార్కెట్ కూడా ఏమైంది, కొలాప్స్ అయిపోయింది మార్కెట్. సో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యి మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి అని చెప్పాను. బట్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వలేదు. ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఏం క్యాండిల్ వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ మీరు మార్కెట్ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే సో ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. సో బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. సో మనం అనుకున్న ట్రేడ్ సెటప్ వర్కౌట్ కాలేదన్నమాట. అండ్ మనం మనం పెట్టిన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ కూడా ఈ రోజు వర్కౌట్ అవ్వలేదు. మనం పెట్టిన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ మధ్యలోనే మార్కెట్ అయితే ఒక మొమెంటం అనేది జరిగింది. సో ఎప్పుడైతే మార్కెట్లో ఇక్కడ ఒక పాజిటివ్గా ఇదైందో, సైన్ అయిందో, సో దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఓకే రికవరీ అవ్వచ్చు అని అనుకున్నాను. సో రికవరీ అవ్వచ్చు అని అనుకుని మనం వెంటనే ఎంట్రీ తీసుకోలేదు. చూసారా, ఇక్కడ మార్కెట్ ఏదైతే ఒక స్ట్రాంగ్ ఇక్కడ ఈ జోన్ ఏదైతే ఒక దీన్ని మనం ఒక సపోర్ట్ జోన్ కింద రెసిస్ట్ రెసిస్టెన్స్ జోన్ కింద పెట్టుకుంటామో, సో రెసిస్టెన్స్ జోన్ అంటే I mean to say ఇక్కడ మనం అంటే మన మన ట్రేడ్ సెటప్ బట్టి ఈ రెసిస్టెన్స్ జోన్ అనేది మనం పెట్టుకున్నాము. బట్ ఇక్కడ మనకు ఈ జోన్ అనేది ఈ జోన్లో చూసారా రిజెక్షన్ ఒక ఫాల్ మళ్ళీ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది అనమాట. ఇక్కడ ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇచ్చిందో అప్పుడు అంత చూసారా అంత లాంగ్ ఎంట్రీ తీసుకున్నాను. సో లాంగ్ వెయిటింగ్ చేసి మరీ ఎంట్రీ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నా కన్ఫర్మేషన్ ఏంటంటే సో మార్కెట్ ఇక్కడ కన్స చక్కర్లు కొడుతుందేమో ఈ లెవెల్లో ఇంకా ఆగిపోతుంది అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ రిజెక్షన్ ఇచ్చింది కాబట్టి ఈ లెవెల్లో చక్కర్లు కొడుతుందేమో అని అనుకున్నాను. కానీ ఇక్కడ నుంచి బ్రేక్అవుట్ ఇచ్చింది అనమాట. చూసారు ఎప్పుడైతే ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందో ఇక్కడ క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఓకే ఇక్కడ నుంచి ఇంకా మార్కెట్ అయితే ఒక రేంజ్లోకి వెళ్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్లోని ఫైవ్ అవర్స్ వరకు అలా వెయిట్ చేస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. సో వెయిట్ చేయాలన్నమాట. అందుకే మార్కెట్లో మొమెంటం కోసం వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత క్యాప్చర్ చేసుకోవాలి. ఇంత లాంగ్ వెయిటింగ్ చేసి ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్నాను పర్ఫెక్ట్ జాక్పాట్ కాల్ అయితే కొట్టాను. సో ప్రాఫిట్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇంకా నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు ఫ్రెండ్స్. అంటే యాక్చువల్లీ ఇక్కడ మంచి మొమెంటం అయితే కనిపించింది. అప్ టు మనకు ఈ లెవెల్ వరకు వెళ్తుందని తెలుసు మార్కెట్, కానీ రిస్క్ చేసుకోకూడదు అనమాట. ఎందుకంటే ఇక్కడ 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 మళ్ళీ ఇక్కడ కొలాప్స్ అయ్యే అవకాశాలు ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఫాలో అయ్యే అవకాశాలు ఉంది. టార్గెట్ ఈ రేంజ్ వరకు పెట్టేసుకోకూడదు. అందుకే నేను నా మినిమల్ పాయింట్స్లో ఎంట్రీ ఇచ్చుకొని నేను ఎగ్జిట్ అయిపోదామని అనుకున్నాను. అదేవిధంగా నేను అదే చేశాను అనమాట. సో ఈ విధంగా అయితే జరిగింది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తాను చూడండి. సో రేపు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ మనకు ఒక బయర్స్ దగ్గర నుంచి ఒక డామినేషన్ అయితే కనిపించింది. ఇక్కడ అట్ the same time ఇక్కడ మీరు క్లియర్గా ఇండికేషన్ ఇస్తే ఇక్కడ మార్కెట్ అయితే ఒక బౌన్స్ బ్యాక్ అయ్యే సూచనలే కనిపిస్తున్నాయి. కానీ ఇది కన్ఫర్మేషన్ అంటే రేపు మార్కెట్ క- ఒకటికే కన్ఫర్మేషన్ వస్తుంది. రేపు మార్కెట్ కనుక ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి ఫ్రెండ్స్, ఏ మళ్ళీ ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం రేపు వన్ డే క్యాండిల్ కనుక బుల్లిష్ క్యాండిల్ వేస్తే మాత్రం మళ్ళీ మార్కెట్ బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇన్ కేస్ కనుక రేపు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యి ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయింది అనుకోండి ఫ్రెండ్స్, మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. మార్కెట్ అయితే బయ్యర్స్ దగ్గర నుంచి ఒక ప్రెజర్ అయితే కనిపిస్తుంది అనమాట. మార్కెట్ పైకి పంపించే ప్రెజర్ అయితే కనిపిస్తుంది ఈ ఈ రోజు మార్కెట్ బట్టి. ఓకేనా? సో సెల్లర్స్ అయితే ఈ రోజు మార్కెట్ బట్టి సెల్లర్స్ అయితే అంత ఏమీ లేదు. సో మార్కెట్ ఏమైనా న్యూస్ బట్టి కానీ లేదంటే ఏమైనా అద్భుతాలు జరిగితే తప్ప మార్కెట్లో అయితే కొంచెం అంత ఇదేం లేదనమాట. సెల్లర్స్ దగ్గర నుంచి బయర్స్ దగ్గర నుంచి కొంచెం డామినేషన్ అయితే ఎక్కువ ఉంది. రేపు కూడా మార్కెట్ బయర్స్ దాకా నిలుస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మార్కెట్ ఏదైతే ఒక బౌన్స్ బ్యాక్ ఇచ్చిందో ఈ బౌన్స్ బ్యాక్ ఇక్కడ స్ట్రాంగ్ ఇక్కడ జోన్ నుంచి ఒక రికవరీ కనిపిస్తున్నట్టు అనిపించింది అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ పైకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకే ఓకేనా? సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం ఎంట్రీ తీసుకోండి. ఓకేనా? అది గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా సరే ఒక బులిష్ క్యాండిల్గా నిలవాలి. ఓకేనా? బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మళ్ళీ ఎంట్రీ తీసుకోవద్దు. ఈ అదే బేరిష్ క్యాండిల్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ ఒక ఇదైతే మాత్రం కొంచెం కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దాన్ని కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ ఈ జోన్ అయితే చూసారు కదా, ఈ జోన్ అయితే కొంచెం కన్సల్టేషన్ అవుతుంది. అంత పెద్ద మొమెంటం ఏమి ఉండదు, కన్సల్టేషన్ అవుతుంది కాబట్టి మినిమల్ పాయింట్స్తో ఎగ్జిట్ అయిపోవాలన్నమాట. అంటే ప్రో ఎంట్రీ ఇచ్చామా ఎగ్జిట్ అయ్యామా అన్నట్టు ఉండాలన్నమాట. అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే స్కాల్పింగ్ చేసినట్టు ఉండాలి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్. సో ఇంకా మనం మా రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.